అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దున మనకి 112 కాల్ ఒకటి వచ్చింది. ఇట్లా ఒక ప్రాపర్టీ అఫెన్స్ అయ్యిందని 112 కాల్ రాగానే మన కృష్ణలంక పోలీస్ స్టేషన్లో 10ంటికి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఎఫ్ఐఆర్ చేసిన గంట వ్యవధిలోనే ఎస్హెచ్ఓ కృష్ణలంక గారు ఒక టీముని ఫామ్ చేసి ఎస్పీ రాజశేఖర్ బాబు సార్ గారి ఆధ్వర్యంలో మరియు మన డీసీపీ క్రైమ్స్ అలానే ఏడీసీపీ క్రైమ్స్ వారి ఆదేశాల ప్రకారం స్పెషల్ టీం ఫామ్ చేసి మన గంటలో ప్రాపర్టీ రికవర్ అయిందమ్మా. మనకి తెలిసింది ఏంటంటే దీని ప్రకారం కంప్లైంట్ ఇచ్చిన దాని వాళ్ళు ఇచ్చిన ప్రకారం ఏంటంటే వాళ్ళు 30వ తారీఖు మధ్యాహ్నం బయలుదేరి షిరిడికి వెళ్ళారు. ఈరోజు పొద్దున్న వచ్చి చూసిన టైంకి ఇంట్లో 445 లక్షలు విలువ గల 625 గ్రాముల బంగారం, 250 గ్రాముల వెండి పోయినట్టు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారమ్మా. మొత్తం ప్రాపర్టీ సీసీటీవీ కెమెరాల సహాయంతో ఇంటాక్ట్గా రికవరీ చేసి 1 అవర్లో మనం రికవరీ చూపించామమ్మా. సో దీని గురించి ఫామ్ చేసిన స్పెషల్ టీమ్ ఎస్ఐ సూర్యనారాయణ గారు లీడ్ చేశారు. ఆ స్పెషల్ టీమ్ని మన సిపి గారు ఈరోజు వారు పెట్టిన ఎఫర్ట్కి గుర్తించి వాళ్ళని అభినందించుతూ రివార్డ్స్ ప్రకటించారమ్మా. అలానే మనకి మొత్తం కృష్ణలంకలో 366 కెమెరాలు పెట్టడం జరిగింది ఈ మధ్యకాలంలో. ఈ 326 కెమెరాల ద్వారా ఎంత వేగంగా మనం రికవరీస్ కానీ ఏదైనా అఫెన్సెస్, బాడీలీ అఫెన్సెస్ అయితే ట్రేస్ అవ్వగలుగుతున్నాం, రోడ్ యాక్సిడెంట్లు ఎట్లా ఉపయోగపడుతుంది అనేది మన సిపి సార్ గారి టెక్నాలజీని వాడుకుని స్మార్ట్ పోలీసింగ్లో భాగంగా మనం విజయవాడలో చేస్తున్న కార్యక్రమానికి ఉద్దేశం ఈరోజు మనకి తెలిసిందమ్మా. సో దీనికి సహకరించిన క్రైమ్స్ టీమ్కి అలానే దీంట్లో ఎఫర్ట్ పెట్టిన మన క్రైమ్ టీంకి, కృష్ణలంక క్రైమ్ టీంకి అభినందనలు తెలియజేస్తున్నానమ్మా. Thank you.